Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో బుధవారం రోజు సోమప్ప సర్కిల్ యందు ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు మరియు నిరుద్యోగులు కలిసి మెగా డీఎస్సీ ప్రకటించాలని రాస్తారోకో నిర్వహించారు. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు మెగా డీఎస్సీ ప్రకటిస్తారని చెప్పి ఇప్పుడు 6100 పోస్టులతో మినీ డీఎస్సీ ప్రకటించడం సిగ్గుచేటని, ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి ఇంతవరకు ఎలాంటి ఉద్యోగ ప్రకటన చేయకుండా నిరుద్యోగులకు తీవ్ర నిరాశకు గురి చేశారని, కేవలం ఎన్నికల కోసమే ఏర్పాటు చేసిన 6100 మినీ డీఎస్సీని తక్షణమే రద్దు చేసి మెగా డీఎస్సీని ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. నిరుద్యోగులు మాట్లాడుతూ యువత ఉద్యోగాలు లేక ఉపాధి లేక సతమతమవుతున్నారని, ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా లేదని, కేవలం ఎన్నికల కోసమే ఈ మినీ డీఎస్సీ ఏర్పాటు చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఖాళీ ఉన్నాయని చెప్పి ఈరోజు 6100 పోస్టులకు ఈ యొక్క ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది వెంటనే చేయాలి. మెగా డిఎస్సిని వెంటనే రద్దు చేయాలి. అప్రెంటిస్ విధానాన్ని ముందు నోటిఫికేషన్ వదలడం అంటే సిగ్గు సిగ్గు. ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ వదలడం అంటే రద్దు చేయాలి అప్రెంటిస్ విధానాన్ని.
జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మెగా డిఎస్సి ప్రకటన కాదని చెప్పేసి ఈ రోజు 6100 పోస్టులు విడుదల చేయడం సిగ్గు చేయడం చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు మరి డిఎస్సి అభ్యర్థులు, యువజన విద్యార్థి సంఘ నాయకులు రోడ్ల పాడికి వచ్చి ఆందోళన చేయడం జరుగుతుంది. మరి అదే పద్ధతుల్లో మన ఎమ్మిగనూరులో కూడా ఈ ఆందోళన చేపట్టడం జరుగుతుంది.